శ్రీ స్వర్ణాకర్షక త్రిపురాంతక స్వామి ఆలయంలో శివయ్యకు అభిషేకాలను నిర్వహించారు. నూట ఎనిమిది రకాల ద్రవ్యాలతో, సుగంధ ద్రవ్యాలతో ఆలయ ప్రధాన అర్చకులు విశ్వనాథ్ శర్మ స్వామివారికి అభిషేకాలు చేశారు. ఇంతకీ ఈ ఆలయం విశిష్టత ఏమిటంటే, ఈ శివలింగాన్ని ఇక్కడ పాండవుల అగ్రజుడు ధర్మరాజు ప్రతిష్ఠించారని చెప్తారు. ఎందుకంటే మహాభారత కాలంలో పాండవులు శృంగవరపుకోట ప్రాంతంలో సంచరించారని చెప్తారు. అందులో భాగంగానే ఇక్కడ గోస్తనీ నది ఒడ్డు ఒడ్డున ఈ శివలింగం ఉండగా దాన్ని ధర్మరాజు ఇక్కడకు తీసుకొచ్చి ప్రతిష్ఠించారని పురాణాలు కూడా చెబుతున్నాయని విశ్వనాథ శర్మ చెప్పారు. అందుకే ఈ ఆలయానికి స్వర్ణాకర్షక త్రిపురాంతక స్వామి ఆలయం అని పేరు నిర్ణయించారని, అందులో ధర్మరాజు ప్రతిష్ఠించిన ఈ శివలింగానికి ప్రతి కార్తీక మాసంలోనూ శివరాత్రిలోనూ ప్రత్యేకమైన పూజలు చేస్తారని, అదేవిధంగా ప్రతి సోమవారం కూడా స్వామివారికి పలు రకాల అభిషేకాలు నిర్వహిస్తామని చెప్పారు. ఇంతటి గొప్పటి శివలింగానికి భక్తులు వచ్చి తమ మనసులో ఉన్న సమస్యలు చెప్పుకున్న ఆ శివయ్య వెంటనే తీరుస్తాడని ఈ ప్రాంతవాసుల బలమైన నమ్మకం. అందుకే ఈ ఆలయానికి ప్రతి సోమవారంతో పాటు ప్రత్యేక రోజుల్లో కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శించుకుంటారు.